ఇలా ఉన్న చింతకూరని ఈ కాళ్ళన్నీ తీసేసి ఇలా స్మాష్ చేసుకోవాలి చిన్నగా, ఇలా నలపాలి. ఇలా అనుకున్న తర్వాత మొత్తం ఏమన్నా ఇలా ఏమైనా ఉంటే తీసేసేయాలి. చింతకూరని నీట్గా చేసి పెట్టుకోవాలి. కందిపప్పు కడిగి పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం టమాటో, ఇగో చింతకూర ఉంది కదా, ఇది మనం స్మాష్ చేసి పెట్టుకున్నది, ఇది కూడా వేసేసుకోవాలా కంప్లీట్గా. మనకి ఎంత పులుపు కావాలో అంత దాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కారం, సాల్ట్, రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకోవాలి. ఓకే, దీన్ని మనం కొంచెం వాటర్ తక్కువ ఉందనుకుంటా, ఆపే. కొంచెం వాటర్ పోసుకున్నాను, కొంచెం నీళ్ళుగా కావాలి కదా అని. దాన్ని అంతా అది అన్నీ అయిపోతుంది. ఇలా కరిగి పెట్టేసి కుక్కర్లో పెట్టుకొని విజిల్ అయిన తర్వాత చూపిస్తా.